హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఏందేమో డబ్బా పట్టుకొని వచ్చినావు అని అనుకుంటుర్రా? ఏం లేదండి, నాకైతే ఒకటి ఐడియా వచ్చింది. నీకు బాగానే వస్తాయిలే ఐడియాలు, మమ్మల్ని చంపనీకి అనుకుంటున్నారా? ఎందుకండి అంత కోపం? ఏం లేదండి, ఇంట్లో అయితే బెల్లం ఉండే. సో పాప అయితే ఇంకా ఊకే ఆ బెల్లం కావాలి అని ఏడుస్తుంది. ఇంకా అట్లా డైరెక్ట్ ఇచ్చే బదులు ఏదైనా రెసిపీ లాగా చేసి ఇద్దామని చెప్పేసి ఇంకా మన బుర్రకు పదును పెట్టంగా ఇంకా పల్లీలు బెల్లంతో లడ్డు అయితే చేద్దామని ఒక ఐడియా వచ్చింది. సో అవి చేస్తుండగా ఇంకా అరే ఇంట్లో ఓట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఎందుకు యాడ్ చేయకూడదని అవి కూడా కొన్ని అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకెప్పుడో తెచ్చిన ఫూల్ మకానా అట్లనే ఉన్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి కదా అని. సో ఇంకా ఈ రెసిపీలో అవి కూడా కలిపేద్దామని చెప్పేసి అవి కూడా యాడ్ చేద్దాం, అవి కూడా తీసుకున్నాను. ఇంక ఈ మూడింటిని అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి మంచిగా. ఇట్లా మనం పట్టుకుంటే ఇట్లా పౌడర్ లాగా అయ్యేలాగా అయితే ఓన్లీ డ్రై రోస్టే, నెయ్యి ఆయిల్ అవన్నీ ఏం అవసరం లేదు. జస్ట్ ఊరికే రోస్ట్ చేసుకుంటే అయిపోతుంది. మూడింటిని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలు ఇట్లా పైన పొట్టు అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అట్లా పంట కింద అయితే వేసుకోవద్దు నాలాగా, ఎందుకంటే మనం నోట్లో వేసుకుంటే తర్వాత రోట్లో వేసుకోవడానికి ఏం మిగలవు అనమాట. అందుకని నోట్లో వేయకుండా రోట్లో వేయడానికి అయితే పక్కన పెట్టండి. మూడు చేసిన తర్వాతకి ఆ మూడింటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మంచిగా అయితే ఒకసారి పల్స్ మోడ్లో అయితే మిక్సీ పట్టేసేయండి. నెక్స్ట్ దాంట్లోనే ఒక కొన్ని యాలకులు ఉంటాయి కదా ఫ్లేవర్ కోసం, అవి కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా బెల్లం కూడా యాడ్ చేసుకొని మూడింటిని మంచిగా మిక్సీ పట్టేసుకొని అయితే పౌడర్ లాగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ చిన్నపిల్లలు ఉంటే ఏదో ఒకటి చేసి వాళ్ళని బరువు పెంచాలని మన తాపత్రయమే తప్ప వాళ్ళు పెరిగేది ఉండదు, లడ్డుగా అయ్యేది ఉండదు. ఇంకేమనంటే ఇంకా 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ తగ్గుతారు కానీ అంత ఈజీగా పెరగరు. అమ్మ అమ్మ వీళ్ళని పెంచడానికి నానా తంటాలు పడాలి అసలు. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అని చెప్పి ఏం చేసినా వీళ్ళు తినేది ఉండదు, ఏమి ఉండదు. మన ఆరాటం ఆవేశం తప్ప ఏం ఉండదు. సగం కింద సగం కడుపులా. ఇక సరే ఆ సగం తినైనా లడ్డుగా అవుతారా అంటే అది ఉండదు. ఇంక ఇట్లా అయితే లాస్ట్కి అన్నిటిని కలిపి ఇట్లా ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఒకవేళ మీకు ముద్దకి రాకుంటే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తే మంచిగా ముద్ద విసుకోవడానికి అయితే వస్తాయి. ఇంక ఇక్కడ ఏమో చూడండి బ్యాక్గ్రౌండ్లో, నేను ఒక్క పని చేస్తే నాకు వెనకాల 5 పనులు అవుతాయి. నేను ఇట్లా లడ్డూలు కడుతుంటే ఆ పౌడరే బుక్కుతుంది అనమాట. సో ఇంకా లాస్ట్కి అయితే ఒకటి ఇస్తే తిని బాగుందని అయితే చెప్తుంది అనమాట. ఇన్ని అయితే అవి ఉన్నాయి, ఒక 10 డేస్ వరకు అయితే వస్తాయి, రోజు ఒకటి ఇచ్చినా కూడా. సో ఇట్లా ఈ బాక్స్లో అయితే పెట్టి వీటిని అయితే అష్టదిగ్బంధనం చేయాలి, ఎందుకంటే మా ఇంట్లో చీమలు అంతగానం ఉంటాయి. మీరైతే లైక్ చేసుకోండి. బాయ్.